Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్రియమైన టీజీఎస్ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములని. 3.9.2021 నాడు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఆర్టీసీకి వైస్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించాను అని, మీ అందరి సహాయ సహకారాల వల్ల నాలుగేళ్లకు పైగా ఈ పోస్టింగ్లో కొనసాగాను అని, నేను బాధ్యతలు స్వీకరించే నాటికి సంస్థ చాలా కష్టకాలంలో ఉందని, ఆ సమయంలో ఆర్థిక లోటుతో సంస్థ మనుగడ ఉంటుందా లేదా అనే భయం అందరిలోనూ గూడు కట్టుకుంది అన్నారు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లోంచి సంస్థను బయటకు తీసుకొచ్చేందుకు అందరి అభిప్రాయాల సూచనలు పరిగణలోనికి తీసుకుని ఉన్నతాధికారులు, ఆర్థిక నిపుణులతో చర్చించామని, అనేక మేధోమథన సదస్సులు నిర్వహించి ప్రతి ఉద్యోగిని సంస్థ అభివృద్ధి భాగస్వామ్యం చేశామని, వ్యూహాత్మక ప్రణాళికలు రూపొందించుకొని ముందుకు వెళ్లామని, కృషితో నాస్తి దుర్భిక్షం అన్న నానుడిని అందరం కలిసి నిరూపించామన్నారు. ఈ నాలుగేళ్ల అనేక ఒడిదుడుకులతో మా ప్రయాణం కొనసాగినప్పటికీ మీ అందరి సంపూర్ణ మద్దతుతో సంస్థను ఉన్నత శిఖరాలకు చేర్చగలిగాం. మీ సహకారంతో అనేక కీలక సంస్కరణలను అమలు చేశామని, పాత బస్సులను కొత్త బస్సులతో రీప్లేస్ చేయడం, ఏడాదికి 9,000 కోట్లకు పైగా రాబడి సాధించడం, కార్పొరేట్కు ధీటుగా తార్నాక ఆసుపత్రికి తీర్చిదిద్దడం, గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ల నిర్వహణ, శిక్షణ కార్యక్రమాల ద్వారా మిమ్మల్ని సాధికార చేయడం వంటి వినూత్న కార్యక్రమాలు చేపట్టామని, మీ అందరి కృషి, పట్టుదలతో పాటు నిబద్ధత, అంకితభావంతో పనిచేయడం వల్లే ఈ సాధ్యమైందని నేను గర్వంగా చెబుతున్నానని అన్నారు. చివరగా ఆర్టీసీకి పరిమిత కాలంలో అపరిమిత పేరు ప్రతిష్టలు దక్కడంలో మనమంతా చేయి చేయి కలిసి పనిచేశామని, భవిష్యత్తులో మీరంతా ఇలానే పనిచేస్తూ దేశంలోనే అత్యున్నత రవాణా సంస్థగా మన టీజీఎస్ఆర్టీసీ నిలబెడతారని ఆశిస్తున్నానన్నారు. ఆర్టీసీతో నాలుగేళ్ల ఈ పయనం నాకెంతో సంతృప్తినిచ్చిందని, భవిష్యత్తులో నేను ఎక్కడ ఉన్నా ప్రజా రవాణా వ్యవస్థను ఒక గొప్ప సంస్థకు నా మద్దతు కొనసాగుతుందన్నారు. ప్రజలకు రవాణా సేవలందించే ఈ గొప్ప సంస్థలో వైస్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా నాకు అవకాశం కల్పించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు వీసీ సజ్జనార్.